హాయ్ అండి, welcome to Swapna's world. నేను మీ స్వప్న. ఈరోజైతే మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళకి కూడా బాగా ఉపయోగపడేటటువంటి ఒక మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట.
ఈ మధ్యకాలంలో యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఏది ఓపెన్ చేసినా కూడా mini AC mini AC అని చెప్పి పిచ్చెక్కిచ్చేస్తున్నారండి. అసలు ఆ మినీ ఏసీ ఏంటి, అది ఎలా ఉంది, వీళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్స్ నిజమా కాదా అన్న ఉద్దేశంతో నేను కూడా ఒక మినీ ఏసీని అయితే ఆర్డర్ పెట్టి తెప్పించాను. మరి అది ఎలా ఉంది, వీళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్స్ నిజమేనా ఏంటి అన్న విషయం నాకైతే అర్థం కావట్లేదు. మరి దాని గురించి ఫీడ్బ్యాక్ ఇద్దామన్న ఉద్దేశంతో నేనైతే ఈ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. నాకైతే ఇప్పుడే పార్సిల్ వచ్చింది. నేను మీ ముందే ఆ పార్సిల్ని అన్బాక్సింగ్ చేసి అది ఎలా ఉంది, అసలు ఎలా వర్క్ చేస్తుంది, అది వర్తబులా కాదా, తీసుకోవచ్చా లేదా అన్నది నేనైతే మీ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తానండి. ఒకవేళ వర్తబుల్ అయితే మాత్రం గోఫర్ it, ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు. ఒకవేళ వర్తబుల్ కాకపోతే మాత్రము ఒక దండం పెట్టేయడమేనండి. మరి బీభత్సమైనటువంటి రివ్యూస్ అండి దీనికి. Mini A C mini A C mini A C అని. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే మినీ ఏసీ కాదండి, మినీ ఎయిర్ కూలర్ ఇది. మినీ ఏసీ అయితే మాత్రం కాదు. అందరూ దీన్ని మినీ ఏసీ మినీ ఏసీ అంటున్నారు. మరి ఎలాగో ప్రోడక్ట్ ఇప్పుడే వచ్చింది నాకు, అన్బాక్సింగ్ చేసి అది ఎలా ఉంది ఏంటి, దాన్ని ఎలా యూజ్ చేయాలి, అసలు దాని పనితనం ఏంటి అనేది చూపించేస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
భలేగా ఉందండి చూడ్డానికి అయితే, అసలు ఎంత క్యూట్ ఉందో ఇది. ముందు అసలు ఇది ఓపెన్ చేద్దాము. గైడెన్స్ బుక్ కూడా ఒకటి ఇచ్చున్నారు. టంటడాయ్, అసలు ఎంత క్యూట్ ఉందో అండి ఇది. ఎలా వర్క్ చేస్తుంది అనేది పక్కన పెడితే చూడ్డానికి మాత్రం అసలు ఎంత క్యూట్గా ఉందో. చక్కగా ఇలా అయితే వచ్చేసిందండి కూలర్. చూడ్డానికి మాత్రం అసలు ఎంత క్యూట్ ఉందో తెలుసా. అసలు ఈ కూలర్ అయితే భలే క్యూట్ ఉందండి. ఇక్కడ ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నది కూడా ఇచ్చున్నాడు. ఇది ఎలా యూజ్ చేయాలి అనేది నేను మళ్ళీ చూపిస్తాను. బట్ దీంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటి అన్నది చూద్దాం ముందు. ఇది చూడండి, ఇక్కడైతే చక్కగా వాటర్ వాటర్ వేసుకునేది అనమాట ఇది. దీనికైతే ఇదిగోండి కేబుల్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. కేబుల్ రాలేదేమో అనుకున్నాను. ఇందులో ఇందులో ఈ వాటర్ వేస్తాం కదా, వాటర్ ట్యాంక్, అందులో అయితే కేబుల్ ఉంది.
కేబుల్ అయితే ఇలా ఉందన్నమాట. ఈ వెనుక ఇక్కడ ఛార్జింగ్ కేబుల్ ఇచ్చున్నాడు. ఈ కూలర్ అయితే ఇలా పవర్ బ్యాంక్ యూజ్ చేసి మనం చక్కగా దీన్ని వాడుకోవచ్చు అన్నమాట. అసలు వర్క్ చేస్తుందా లేదా చూద్దాం. పవర్ బ్యాంక్కి చూసారా, లైట్ అయితే ఆన్ అయింది. అదిగోండి, లైట్ అయితే ఆన్ అయింది. ఫ్యాన్ కూడా తిరుగుతుందన్నమాట, స్లోగా తిరుగుతుంది. అంటే దీంట్లో త్రీ స్పీడ్స్ ఉన్నాయండి. ఫ్యాన్ అయితే తిరుగుతుంది కానీ అంత గాలి ఏం రావట్లేదు. చూద్దాం, వాటర్ వేస్తే ఏమన్నా చల్లగా వస్తుందేమో చూద్దాము. వాటర్ వేసి చూద్దాము. వాటర్ వేసి ఈ ఫిల్టర్స్ కూడా, ఈ ఫిల్టర్స్ని వాటర్లో పెట్టి ఒకసారి బాగా తడిపేసి ఇందులో వాటర్ వేసి చూద్దాము. అప్పుడు ఏమన్నా కొంచెం కూలింగ్ వస్తుందేమో. ఇప్పుడైతే ఓన్లీ ఫ్యాన్ అయితే ఏం రావట్లేదు. ఇదిగోండి, నేను చక్కగా ఈ ఫిల్టర్స్ అన్నీ కూడా వాటర్తో తడిపేశాను అనమాట. వాటర్తో తడిపేశాను. సెట్ చేసేద్దాం. అండ్ కూల్ వాటర్, బాగా కూల్ ఉన్నటువంటి వాటర్ ఇంచుమించు ఒక వన్ లీటర్ వరకు పట్టేలా ఉన్నాయి. కొంచెమే వేద్దాం, వాటర్ చాలానే పట్టేలా ఉన్నాయి. మరి ఇప్పుడు ఆన్ చేద్దామండి, చూద్దాం. అయ్యో, కూల్ వాటర్ వేసినప్పటికీ అంత రావట్లే. లేదండి, వేస్ట్ వేస్ట్ ఆఫ్ మనీ అంతే. అస్సలు గాలే రావట్లేదు. నేను ఊరికే ఒక పేపర్ పెడతాను చూడండి.
ఇది చూడండి, ఒక పేపర్ పెడుతున్నాను, కనీసం ఆ పేపర్ కూడా కదలట్లేదు. ఇందులోనే ఇంకొక ఎయిర్ కూలర్ కూడా ఉన్నిందనమాట. నేనైతే దీనిని రిటర్న్ చేసేసి ఇంకొక మోడల్ చూశాను కదా, అదొక్కసారి తెప్పించి ట్రై చేద్దామని అనుకుంటున్నాను. కాబట్టి ఈ చాలామంది ఈ యొక్క mini AC mini AC అని చెప్పి యూట్యూబ్లో చాలామంది వీడియోస్ పెడుతున్నారు. అబ్బా సూపర్ ఉంది, అలా ఉంది, ఇలా ఉందని. లేదండి, అస్సలు not working ఇది. ఇదిగోండి, అస్సలు పనిచేయట్లేదు, కొంచెం కూడా గాలి రావట్లేదు. ఇంత దగ్గరికి చెయ్యి ఇప్పుడు ఇంత దగ్గరికి పెట్టినా కూడా గాలి అయితే రావట్లేదు. ఇంక ఇక్కడికైతే అస్సలు లేదు. నేనైతే ఈ ప్రోడక్ట్ అయితే వేస్ట్ అనే చెప్తాను. థౌజండ్ రూపీస్ పెట్టి అసలు మనం దీనిని తెప్పించుకోవాల్సిన అవసరమే లేదు, అసలు వర్క్ చేయట్లేదు అనమాట. మరి ఒకవేళ మీరు ఎవరైనా ఈ టైప్ కూలర్స్ని, ఈ మినీ కూలర్ని ఎవరినైనా తెప్పించుకోవాలనుకుంటే మాత్రం లేదండి, ఇదైతే వర్క్ చేయట్లేదు. నేనైతే ఇది ఇప్పుడు రిటర్న్ చేసేస్తున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.